మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శేషమునింద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున ఆత్మజ్ఞానము ముక్తి మార్గం నుండి కొన్ని విశ్లేషణ ఇచ్చుకుందాం. ఏంటంటే ఏమని చెప్తున్నాయంటే, మంత్రతంత్ర యంత్ర మహత్యగాథలు భారతీయులకు భారమాయి, జనుల పాలిటివియే శాపనార్థములాయే. దానమడుగువాడు ధరలో నాథముండు, దానమడుగలేని వాడు దైవ సమానుండు, దానమీయని వాడు ధన్యుండు గాడయా, కాళికాంబ హంస కాళికాంబ అని తెలియచేస్తుంది. అంటే ఏంటంటే, ఇప్పుడున్నటువంటి జనులు కలిమాయతోటి ఎలా ఉన్నారు అంటే, తను కష్టపడకుండా తినాలి, కష్టపడకుండా సంపాదించుకోవాలి, కష్టపడకుండా జీవనం చేయాలి. వీటికి మార్గం ఏమిటి? ఏ మంత్రం వల్లనో, ఏ తంత్రం వల్లనో, ఏ యంత్రం వల్లనో, ఏ గురువు వల్లనో మన యొక్క సంపాదన తేలిగ్గా వస్తుందో ఆలోచిస్తూ కష్టం అనేది మర్చిపోయి తను సుఖపడటానికి అలవాటు పడ్డాడు. ఇవి జనులకి శాపనార్థాలుగా మారిపోయినాయి. ఎందుకంటే మోయలేని భారం అయిపోయింది, తను బతకడమే కష్టమైపోయింది తన యొక్క స్వార్థం వల్ల. కాబట్టి అలాంటి వారు ఎలా ముక్తి పొందుతారో తెలుసుకోలేకుండా తను ఎందుకు వచ్చాడో, తను ఏం చేయాలో అనేటువంటి విషయాలే మర్చిపోయినాడు. అలాంటిది ఎప్పుడూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు కలియుగంలో ఎలా ఉన్నాయంటే, ఎవరు దానమిస్తారా, ఎవరు మన కుటుంబాన్ని పోషిస్తారా, ఎవరి వల్ల మనకు మంచి జరుగుతుందా అని వాటి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే శాస్త్రం ఏం చెబుతుంది అంటే, ఎవరైతే దానం అడగకుండా తన సంపాదనతో తినుకుంటూ తను కొంత దాన ధర్మాలు చేస్తూ ఉంటారో వాడు ధన్యుడని చెప్తుంది శాస్త్రం. కాబట్టి అలా చేసిన వారికి, దాన ధర్మాలు చేసేవారికి ఎప్పుడూ కూడా పుణ్యగతులే ఉంటాయి. వచ్చే జన్మలో అవి డిపాజిట్గా ఉంటాయి అని తెలియజేస్తుంది. కాబట్టి ప్రతి మనిషి సోమరితనాన్ని వదిలిపెట్టి తన సంపాదనతోటి, తన స్వశక్తితోటి తను జీవనం చేస్తూ, తనకు కలిగిన దాంట్లో దాన ధర్మాలు చేస్తూ పుణ్యం సంపాదించుకోవాలని తెలియజేస్తుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.